ఇలా చేస్తే మీపై లక్ష్మీ కటాక్షం, ఆర్థిక సమస్యలను తరిమి కొట్టే గురువింద గింజ. గురువింద గింజల గురించి అందరికీ తెలిసే ఉంటుంది. సామెత రూపంలో ఇవి చాలా ప్రాచుర్యం పొందాయి. తాము తప్పులు చేస్తే ఇతరుల తప్పులను పైకి చూపే వారిని గురువింద గింజలతో పోలుస్తారు. అందుకు కారణం కూడా ఉంది. ఎందుకంటే గురువింద గింజపై భాగం ఎర్రగా, కింది భాగం నల్లగా ఉంటుంది. ఈ గురువింద గింజ తీగ జాతికి సంబంధించినది. పొలాల పక్కన, రహదారుల వెంట, అడవుల్లో ఇవి ఎక్కువగా కనిపిస్తాయి. ముఖ్యంగా గ్రామాల్లో నివసించే చిన్న పిల్లలు వీటితో ఎక్కువగా ఆడుకునే ఉంటారు. అయితే ఈ గురువింద గింజల గురించి మనకు చాలా విషయాలు తెలియవు. లక్ష్మీదేవి పూజలో గురువింద గింజలు చేర్చితే ఆర్థిక సమస్యలు తీరతాయని జ్యోతిష్యులు పేర్కొంటున్నారు. ఇంట్లో మీరు డబ్బు పెట్టే చోటులో గురువింద గింజలను ఒక గుడ్డలో చుట్టి పెడితే మీ సంపద రెట్టింపు అవుతుందని కూడా జ్యోతిష్యుల నమ్మకం. గురువింద గింజ మొక్కలను ఇంట్లో నాటుకోవచ్చు. పది గ్రాములకు సరిపడ గురువింద గింజలను ఒక తెల్ల గుడ్డలో తీసుకుని ఇంట్లోని ఉత్తర దిశలో ఉన్న గోడకు వేలాడదీస్తే ఇంట్లో ఉన్న చెడు మొత్తం పోతుందట. గురువింద గింజలో ఔషధ గుణాలు కూడా ఎక్కువగానే ఉన్నాయి. మధుమేహం, మూత్ర సంబంధిత సమస్యలకు కూడా ఇది మేలు చేస్తుంది. ఇది కాకుండా కుష్టు వ్యాధులలో కూడా దీనిని ఉపయోగిస్తారు. ఇది క్యాన్సర్ కణాల పెరుగుదలను ఆపుతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.